ప్రకాశం డిస్టిక్ పొదిలిలో డెలివరీ అయిపోతున్నటువంటి టెన్ సీటర్ కార్నర్ సోఫా మీకు నేను ఈరోజు చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒక three seater with attached storage handle మరియు దాంతోపాటు కార్నర్ మరియు three seater sofa cum bed మరియు దీంతో పాటు అటాచ్డ్ స్టోరేజ్ హ్యాండిల్. మొత్తం టోటల్ టెన్ సీటర్ అనమాట ఇది. ఈ టెన్ సీటర్లో ఈ త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కూర్చోవచ్చు, త్రీ పర్సన్స్ కాళ్ళు చాపుకుని కూర్చునేందుకు ఆప్షన్ ఉంది. అది ఏ విధంగా ఉంది మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను. దీనిపైన కాళ్ళు చాపుకుని త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. వెనకాల హెడ్రెస్ట్ ఓపెన్ చేసుకుంటే మరింత కంఫర్ట్ అనేది చేకూరుతుంది. తలాంచుకుని గంటల పాటు టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, లేదంటే పేపర్ చదువుకోవచ్చు, లేదంటే ఏదైనా ల్యాప్టాప్లో జాబ్ వర్క్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. ఇందులో స్టోరేజ్ ఆప్షన్ ఉంది. హ్యాండిల్లో బుక్స్ కానీ, పేపర్స్ కానీ, పెన్స్ కానీ, రిమోట్స్ కానీ పెట్టుకునేందుకు స్టోరేజ్ హ్యాండిల్. దాంతోపాటు two cup holders, water bottles కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ పెట్టుకునేందుకు. ఇది క్లోజ్ చేస్తున్నాను. త్రీ సీటర్లో కూడా కంఫర్టబుల్గా త్రీ పర్సన్స్ కూర్చోవచ్చు. హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకుని తలాంచుకునేందుకు వీలుగా మోర్ కంఫర్ట్. ఈ హెడ్ రెస్ట్, ఈ స్టోరేజ్ హ్యాండిల్ ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. Two cup holders. ఈ కార్నర్లో ఏదైనా అలంకారప్రాయంగా ఏదైనా వస్తువులు ఏదైనా పెట్టుకోవచ్చు. బేబీ డాల్స్, ఏదైనా బొమ్మలు కానీ ఫ్లవర్ వాస్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు కార్నర్ అనేది అలంకారప్రాయంగా ఉంటుంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.